ఇది రాజ్యాంగ ప్రొసీజరు. ఇది ఆ ప్రొసీజర్లో భాగంగానే, పంచాయతీరాజ్ ప్రొసీజర్లో భాగంగానే జరిగింది తప్పితే ఇందులో ఎవరు కూడా ఎటువంటి రాజకీయ ఉద్దేశాలు, దురుద్దేశాలు కూడా ఎక్కడ లేవనేది తెలియజేస్తాను. రెండు వేల ఇరవై ఆరు లోపే అన్ని కూడా శంకుస్థాపనలు చేసుకొని స్టార్ట్ చేసి రెండు వేల ఇరవై ఆరులో ఇవన్నీ కూడా కంప్లీట్ చేసే బాధ్యత ప్రణాళికలతో ముందుకెళ్తా ఉన్నాం.
సమయం లేదు మిత్రమా, రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది అభివృద్ధి ఏంటో చూపిస్తా. యలమంచిలి పట్టణం రూపురేఖలను మార్చేస్తున్న ప్రణాళిక సిద్ధంగానే ఉంది. నిధులు సమకూర్చే మార్గం కూడా ఉంది. ఇలా శంకుస్థాపనలు చేయడం, అలా పనులు పూర్తి చేయటం చకచకా జరిగిపోతాయంటూ యలమంచిలి ఎమ్మెల్యే సుందర విజయ్ కుమార్ అన్నారు. యలమంచిలి ఎంపీపీపై అవిశ్వాసం ప్రకటించారు. ఆ కుర్చీలో కోండ్రపు శేషును కూర్చోబెట్టారు. రాజ్యాంగబద్ధంగా జరిగినప్పటికీ రాజకీయ ఎత్తుగడని చెప్పుకోవాలి. శేషుని ఈ సందర్భంగా యలమంచిలి ఎమ్మెల్యే సుందర విజయ్ కుమార్, జనసేన బీజేపీ నాయకులు అభినందించారు. యలమంచిలి పట్టణానికి సంబంధించి ప్రభుత్వ ఆసుపత్రి, హైవేలో ప్రమాదాలు అరికట్టడం, రైల్వే క్రాసింగ్ సమస్యను పరిష్కరించడం, వరద ముంపు సమస్యను పరిష్కరించడం, పారిశుధ్యం, కాలేజీల్లో వసతులు, ఆట స్థలంలో వసతులు, రైల్వే స్టేషన్ ఆధునీకరణ వంటి పలు అంశాలపై ప్రణాళికబద్ధంగా మాట్లాడారు. తాగునీటి సమస్యను పూర్తిగా పరిష్కరించడానికి అవసరమైన నిధులపై ఆయన స్పష్టత ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతున్నారు, చూద్దాం.
మన దగ్గర ఉన్న డిగ్రీ కాలేజ్, ఆ డిగ్రీ కాలేజ్ కూడా సిఎస్ఆర్ నిధులతో డిగ్రీ కాలేజ్ కూడా డబల్ దీంతో ఇంకా ఒక పద్దెనిమిది రూములు ఎక్స్ట్రా రూములు, అలాగే గ్రౌండ్ ఇవన్నీ కూడా మనం చేసుకుంటా ఉన్నాం. అది కూడా ఈ నెలలోనే, డిసెంబర్ నెలలోనే అది కూడా శంకుస్థాపన చేసుకునే పరిస్థితి ఉంది. మార్కెట్ యార్డ్ మార్కెటింగ్ దీని నుంచి రైతు బజారు కూడా శంకుస్థాపన చేయబోతున్నాం ఈ నెలలో. సో డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు యలమంచిలి టౌన్కి చాలా పెద్దపేట జరుగుతుంది. అనేకమైన శంకుస్థాపనలు జరగబోతా ఉన్నాయి. యలమంచిలి పట్టణం డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు ఒక పెద్ద నెల, చాలా మంచి నెల, పెద్ద నెల. ఇవన్నీ కూడా మొదలు పెట్టబోతున్నాం, అన్ని కూడా ప్రోగ్రెస్ చేయబోతున్నాం. దీనికి తోడు దీనికి తోడు ముఖ్యంగా మనం ఏటికొప్పాకని ప్రత్యేకంగా తీసుకున్నాం. ఏటికొప్పాక ఎంటైర్ ఊరంతటినీ కూడా పూర్తిగా కూడా ఒక టూరిజం హబ్ కింద మారుస్తున్నాం. ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా శానిటేషన్ చాలా ఇంప్రూవ్ చేసాం, విపరీతంగా శానిటేషన్ ఇంప్రూవ్ చేసాం.
అలాగే మెడికల్ ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేస్తాం, డాక్టర్స్ అవైలబిలిటీ ఇంప్రూవ్ ఇంప్రూవ్ చేస్తాం, హైజీనిక్గా తీసుకొస్తున్నాం. ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇందులో ఇప్పుడు ఆయుర్ హాస్పిటల్, ఆయు ఆయుష్ ఆయుష్మాన్ భవ దీని ప్రకారంగా ఆయుర్ ఆయుర్వేదిక్ హాస్పిటల్ అక్కడ ఉన్న దీనికి కూడా ఇప్పుడు శాంక్షన్ అయింది. అది కూడా ఒక వన్ వీక్ టెన్ డేస్లో స్టార్ట్ చేస్తాం. అలాగే మెడికల్ వేస్ట్ కోసం కూడా ఒక రూమ్ శాంక్షన్ చేసుకున్నాం, అది కూడా ఇప్పుడు స్టార్ట్ చేసేస్తాం. అది కాకుండా సిఎస్ఆర్ నిధులతో అది కూడా ఒక త్రీ ఫోర్ డేస్లో వన్ వీక్లో సిఎస్ఆర్ నిధులతో ఓపీ కానీ ఆ వెయిటింగ్ హాల్ కానీ ఇవన్నీ కూడా సపరేట్గా సిఎస్ఆర్ నిధులతో, అంటే ఉన్న ప్లాన్ కాకుండా పక్కకి ఇంకొక ఖాళీ స్థలంలో చేస్తున్నాం. యానాద్రి కాలువ కూడా మరి ఆక్యుపేషన్ని వాటిని సర్వేలు చేసుకుంటూ అది కష్టం మీద కట్టుకుంటూ వెళ్తున్నాం. కాంట్రాక్టర్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నాడు, అయినా కూడా మేము వదిలే ప్రసక్తి లేదు. యలమంచిలి ముఖ్యమైనది ఏంటంటే అండర్ బ్రిడ్జ్, ఏదైతే under bridge railway under bridge ఉందో అది చుట్టూ తిరిగి వెళ్లాల్సిన టైంలో దాన్ని కొంచెం కుదించి ముందు నుంచి డైరెక్ట్ స్ట్రేట్ రోడ్ లాగా చేయాలనే ఉద్దేశంతో చేసాం. ఆ డిజైన్ చేంజ్ అవడం వల్ల వన్ ఇయర్ పట్టేసింది. ఎందుకంటే మీకు తెలుసు ఇది నేషనల్ వైడ్ డెసిషన్ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. డిజైన్ కూడా అప్రూవల్ చేయించుకున్నాం, అది కూడా రేపు కట్టేస్తాం, అది కూడా స్టార్ట్ చేస్తాం. పులపర్తి జంక్షన్ నుంచి, పురుషోత్తపురం జంక్షన్ నుంచి, పోతిరెడ్డిపాలెం జంక్షన్ నుంచి, రేగుపాలెం జంక్షన్ నుంచి, మర్రిబంద జంక్షన్ నుంచి, పెద్దపల్లి, కొక్కరాపల్లి, ఇవన్నిట్లో కూడా ఇవన్నీ యాక్సిడెంట్ స్పాట్స్ అయిపోయినాయి. చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. యలమంచిలి, కొక్కరాపల్లి మొదలు పెట్టుకొని అప్ టు పెనుగొల్ల ధర్మవరం వరకు సర్వీస్ రోడ్లు ఇవ్వాలని చెప్పి ప్రపోజల్ పెట్టడం జరిగింది. అయితే వాళ్ళ దీంట్లో బైపాస్లు ఎక్కడైతే ఇచ్చారో అక్కడ సర్వీస్ రోడ్లు ఇవ్వనని అన్నారు. మేము వదిలే ప్రసక్తి లేదు, అది సర్వీస్ రోడ్ కావాలి. సర్వీస్ రోడ్ పూర్తిగా ఇవ్వడం వల్ల లోకల్ ట్రాఫిక్ అలాగే నేషనల్ ట్రాఫిక్ రెండు కూడా మిక్స్ అవ్వకుండా ఉండడం వల్ల మొత్తం కూడా యాక్సిడెంట్లు తగ్గుతాయనే దీని మీద ప్రపోజల్ వెళ్ళింది. మరి మా శ్రేణులందరికీ కూడా మేము ఎన్నంటే ఉంటాం. ఈరోజు ప్రభుత్వం వచ్చిందంటే కారణం కార్యకర్తలు. ఆ కార్యకర్తలకి గౌరవం ఇచ్చే విధంగా ఎప్పుడు కూడా ఉంటాం. కార్యకర్తలు, నాయకులు అందరం కూడా ప్రజల అభిమానాన్ని చొరగొంటూ పరిపాలన సాగించుకుంటూ ముందుకెళ్తాం. ఈ కార్యకర్తలకి గౌరవం ఇచ్చే దీంట్లో వాళ్ళని కూడా రాజ్యాధికారులుగా తయారు చేసి వాళ్ళని కూడా గెలిపించుకుంటూ వాళ్ళకి కూడా బాధ్యతలు ఇచ్చుకుంటూ ముందుకెళ్లే బాధ్యత కూటమి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, మోడీ గారి నాయకత్వంలో మేము అందరం కూడా ఎమ్మెల్యేలు అందరం కూడా పనిచేస్తున్నాం.